అమలాపురం రూరల్ మండలం బండారులంక గ్రామంలోని రామాలయం వద్ద ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఆదివారం శ్రీ స్వామివారికి సామూహిక హారతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వసంత నవరాత్రులు కార్యక్రమంలో భాగంగా హనుమాన్ చాలీసా, శ్రీరామ విజయ మంత్రం, సామూహిక హారతి కార్యక్రమం జరిపించారు. సమరసత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం ఉగాది రోజు నుంచి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల పాటు పలు గ్రామాలలోని రామాలయాలు సందర్శించి మహిళల సే భజన, సత్సంగం, శ్రీరామ జపం, హనుమాన్ చాలీసా పారాయణ, గోవిందనామాలు, కుంకుమ పూజ, సామాజిక హారతులు నిర్వహిస్తున్నట్టు ధర్మ ప్రచారక మెడిశెట్టి నాగభూషణం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా బండారులంక మట్టపత్తివారి పాలెంలోని రామాలయంలో మహిళలసే భజన, హనుమాన్ చాలీసా, సామూహిక హారతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మహిళలు, పెద్దలు పాల్గొన్నారు.
ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూర్భువః స్వః.
ఓం భూర్భువః.
పోతాయన్నమాట. ఎవరికైనా ఆరోగ్యం బాగోపోయినా, పిల్లలకి ఆరోగ్యం బాగోపోయినా, చదువుల విషయమైనా ఏదైనా కూడా ప్రతి ఒక్కడే కూడా మన గ్రామానికి పట్టిన దృష్టి దోషాలు ఏంటి, మన ఇంటికి పట్టిన దృష్టి దోషాలు ఏంటి, అన్నీ కూడా ఆ దాంట్లోంచి పోతాయి. మనం ఇప్పుడు హారతి ఇస్తాం కదండి ఇంట్లోని, ఎందుకు ఇస్తామండి హారతి? స్వామి కోసమే కదండి, మన కోసమండి అది. ఆ గంటారాధన చేసినప్పుడు గంట వాయింతో ఎందుకు ఇస్తామంటే కొన్ని దుష్ట శక్తులు వస్తాయి, అవి రాకుండా.
చేసే ఓం జయ జగదీశ హరే, ఓం జయ జగదీశ హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను చెప్
సృష్టి స్థితి కారకుడవు, సృష్టి స్థితి కారకుడవు, లయకారకుడవు నీవే. ఓం జయ జగదీశ హరే, ఓం జయ జగదీశ హరే, స్వామి జయ జగదీశ.
రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ.